హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మార్నింగ్ అయితే నేను వచ్చిన, కానీ ఇప్పుడు అటు సైడ్ ఉన్నట్టుంది. నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే పూజ సంపూర్ణమైంది. ఇక నిన్న చంద్రగ్రహణం అయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని మరి పూజ చేసుడైంది. ఇప్పుడు కుబేర కుంచం మళ్ళీ కొత్త బియ్యం నింపుతున్నా. అయితే మనము ఇంట్లో పూజ చేసుకోవడం ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. దీపారాధన చేసి ఇక బ్రేక్ఫాస్ట్ వారికి పెట్టొచ్చి ఇప్పుడు కుబేర కుంచం ఇంట్లో మళ్ళీ కొత్త బియ్యం వేస్తున్నా. ఇక ముత్యము, పగడము ఇవి ఏవైనా మంచి కాస్ట్లీ అంటే అసలైనవి తెచ్చుకోవాలి. చూడండి, బియ్యం కొత్తవి తెచ్చిన. మళ్ళీ పౌర్ణమికి పౌర్ణమికి కుబేర కుంచం చేంజ్ చేయాలంటారు. నిన్న పౌర్ణమి కదా, కానీ చంద్రగ్రహణం ఉంది కాబట్టి నేను ఈరోజు పెట్టుకుంటున్నా. అయితే ఫస్ట్ కుంకు పసుపు కుంకుమ వేసిన తర్వాత కొన్ని బియ్యం వేసి ముత్యం పగడం వేసినాం. వేసిన తర్వాత మళ్ళీ కొన్ని బియ్యం వేసి ఇక ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ వేసుకోవాలి ఒక్కొక్కటి ఒకటి. ఈ అన్నీ కొన్ని వస్తువులకు లక్ష్మీప్రదమైన వస్తువులని అంటారు. ఆ వస్తువులన్నీ మనం చాలా ఉంటాయి, కానీ మనకు సాధ్యమైన ఎన్నో తెచ్చి వేసుకోవాలి. దీనిలో ముత్యాలు, పగడాలు, గోమతి చక్రాలు, గురువింజ గింజలు ఇవన్నీ కూడా లక్ష్మీ దేవికి పూజ చేయడానికి వాడతాం. లక్ష్మీప్రదమైన వస్తువులు అంటారు. ఇక అట్లా మనకు తెలిసినవి వేసుకోవాలి. తామర గింజలు, ఇవి గోమతి చక్రాలు. ముత్యం వేసినాం, పగడం వేసినాం, గురువింజ గింజలు వేసినాం, గోమతి చక్రాలు వేసినాం. ఇక చూడండి, ఇవి తామర గింజలు. నేను ఇక్కడ మనకి ఇది ఎంత సైజు ఉన్నదో దాన్ని బట్టి మూడు వేసుకుంటున్నా. లేకపోతే ఇక ఎన్ని పదకొండు పదకొండు కూడా వేసుకోవచ్చు పెద్ద కుబేర కుంచం పెట్టుకుంటే. ఇక్కడ మన పూజ రూమ్లో ఎంత ప్లేస్ ఉంది ఇవన్నీ ఆలోచించి నేను అట్లా చేస్తున్నా. ఇక చూడండి, ఇప్పుడు గవ్వలు, లక్ష్మీ గవ్వలు. ఇక్కడ మనం కొంచెం బియ్యం వేసుకుంటూ మళ్ళీ తర్వాత ఇంకొక లేయర్ లాగా ఇవి వేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ బియ్యం వేసుకుంటాం. బియ్యం వేసిన తర్వాత ఇక పైన అయితే ఈ చాలా వస్తువులు ఉంటాయి అమ్మవారికి. అమ్మవారు పసుపు, కుంకుమ, గంధము, కర్ ఇది పచ్చకర్పూరం ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటారు కదా. ఇష్టమైన వస్తువులన్నీ ఒక దగ్గర ఉన్నప్పుడు మనకి ఎట్లాగో సంతోషం ఎంత ఎక్కువ అవుతుంది కదా ఏదైనా. అట్లనే లక్ష్మికి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నీ, లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన వస్తువులన్నీ ఒక దగ్గర పెట్టినప్పుడు ఒక ఎనర్జీ అక్కడ ఉంటుంది అని అంటారు పెద్దవాళ్ళు. ఇక ఏదో మనం తెలిసిన మట్టుకే చేయడం ఏదైనా కానీ, అంటే ఏదైనా విని ఆచరించడం అట్లా. ఇక చూడండి గోల్డ్ ఈ రూపు నేను ఇక్కడ పెట్టించుకుంటా అమ్మవారి రూపు. శుక్రవారం అప్పుడు పూజలు చేస్తాం కదా, అప్పుడు ఇక్కడ పసుపు కుంకుమ ఇస్తా. ఆటో సప్పుడు అవుతుంది, మా అమ్మన అయింది ఆటోలో రావద్దే అంటే అస్సలు వినది. ఇక చూడండి పసుపు కొమ్ము, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి రూపు పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను పసుపు కుంకుమ వేసుకోవచ్చు. ఇక పోక ఖర్జూర పండు, ఖర్జూర పండు ఇప్పుడు ఈ సీజన్లో అది పాడవుతుంది కాబట్టి తీసేసిన. ఇక మళ్ళీ మనం కొత్తది పెడితే పెట్టుకోవచ్చు. ఇవి కాయిన్స్. ఇక నేను ఈ కాయిన్స్ ఇట్లా పెట్టుతా కింద మనం ఇక్కడ. ఇది ఇప్పుడు ఆ పైన పెట్టాలి పూజ మండపం మీద, కానీ మీకు చూపించడానికని ఇక్కడ పెట్టి చూపిస్తున్నా నేను. మనకు ఐదు రూపాయల బిళ్ళలు అన్నీ పెట్టుకున్నాం. పెట్టిన తర్వాత ఇది పైన పెట్టాలి. అయితే అప్పుడప్పుడు మధ్యలో మనం పూజలు చేస్తాం కదా, చేసినప్పుడు కాయిన్స్ కూడా పెడతాం కదా. ఉగాదికి ఇంకా వేరే పండుగలప్పుడు గౌరమ్మను పెట్టుకున్నప్పుడు ఒక కాయిన్ కూడా పెట్టుకుంటాం మనం కలశం పెట్టినప్పుడు కానీ. కూసోయమ్మ ఇటు కూర్చుంటావా అక్కడ కూర్చో, ఫ్యాన్ అయ్యి ఇక అక్కడ ఫ్యాన్ అయ్యి, నేను గీ ఒక్క ఐదు నిమిషాలలో వస్తా. ఫ్యాన్ అయ్యి అమ్మ గక్కడిది అక్కడ
అదేనా తిరుగుతుంది.
తిరుగుతుందా? సరే కూర్చో. అయితే ఇట్లా
పది నిమిషాల దాకా పది అవుతుంది, వద్దని ఉంచాలి.
ఏ ఆగు, ఇప్పుడు నీకు టీ పోసి వచ్చిందా లేదా మరి?
నీ ముచ్చట నాకు నాకు పోసినవే మరి శాతనైతే లేదంట. గిరివాడు దాకా ఎత్తారే రెండు మొక్కి ఊకోవాలి కానీ.
కాదు, అట్లా మొక్కుకుంటే శుభ్రం అంతే వాళ్ళు చేస్తారు మరి.
ఆ.
చూసినా మంచిగా అయిందా? అయితే ఇప్పుడు ఈ అన్ని ఐదు రూపాయల బిళ్ళలన్నీ పెట్టుకున్నాం. ఇవన్నీ మనం ఉగాదికి గౌరమ్మను పెట్టినప్పుడు అక్కడ కూడా కాయను పెట్టుకుంటాం. తర్వాత ఎల్లమ్మ దేవునికి పెట్టినప్పుడు ప్రతి పండుగకు గౌరమ్మను పెట్టినప్పుడల్లా మేము కాయను పెడతాం. మనం వినాయకుడికి కూడా పెట్టినాం కదా, అట్లా అన్ని పండుగలకు పెట్టినవి కూడా మనం ఇట్లా ఇక్కడ పెట్టుకోవచ్చు.
మరి ఇవి మళ్ళీ మనం ఖర్చు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఉంచుకోవచ్చు, ఇష్టం. ఇక ఇప్పుడు దీన్ని పైన పెట్టి నేను ఇప్పుడు నైవేద్యం అయితే బెల్లం పెడతా, తర్వాత ఇక హారతిద్దాం అంతే. ఇక్కడ ప్లేస్ అనువుగా ఉంటుందని నేను ఇక్కడ చూపిస్తున్నా. ఇక ఇప్పుడు అన్ని ఫోటోలకు కూడా తుడిచి గంధము కుంకుమ అలంకరించినాం. గ్రహణం అయిపోయింది కాబట్టి పైన పెట్టిన తర్వాత చూపిస్తాను. ఇక బెల్లం నైవేద్యం పెట్టినాం. ఇక బెల్లం నైవేద్యం పెట్టినాం, హారతిస్తున్నా. ఇక అంతే. కుబేర కుంచంకు ప్రత్యేకించి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక అప్పుడే అంత పూజ అయింది, కానీ ఇప్పుడు కుబేర కుంచంకు కూడా హారతిస్తున్నా.
ఇక ఇప్పుడే మరి మన కుబేర కొంచెం పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడైతే అమ్మ వచ్చింది కాబట్టి అమ్మతోటి మాట్లాడతా. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.